పార్లమెంట్ ఎన్నికల పోలింగ్కు రంగం సిద్ధమైంది. ఈ నేపథ్యంలో సికింద్రాబాద్ పార్లమెంట్ అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న స్థానం కావడమే ఇందుకు కారణం. మరిన్ని వివరాలు మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
పార్లమెంటు ఎన్నికలలో పోలింగ్కు సర్వం సిద్ధమైంది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, భారత ఎన్నికల కమిషనర్ సంఘం ఏదైతే ఉందో అధికారులు దేశవ్యాప్తంగా ఫేస్ల వారీగా, విడతల వారీగా ఎన్నికలు జరుపుతున్న పరిస్థితి. మన తెలంగాణ నాలుగో విడత ఎన్నిక ఇది జరగడము. ఇప్పటివరకు మూడు విడతలుగా పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి, పోలింగ్ జరిగింది. ఈ నాలుగో విడతలో మన తెలంగాణతో పాటు అటు ఏపీ, ఇతర మొత్తం ఒక తొంభై ఆరు పార్లమెంట్ స్థానాలకు ఎన్నికలు జరగబోతున్నాయి. అందులో పదిహేడు స్థానాలు మన తెలంగాణకు సంబంధించి ఉన్నాయి. వాటిలో ఒకసారి చూసుకున్నట్లయితే ఏడు గంటల నుంచి పోలింగ్ ప్రారంభం కాబోతుంది. ఈ ఇక్కడ కొన్ని సమస్యాత్మకమైనటువంటి ప్రాంతాల్లో పోలింగ్ సమయాన్ని ఏడు గంటల నుంచి నాలుగు గంటల వరకు నిర్దేశించగా, మిగతా పార్లమెంట్ స్థానాల్లో ఏడు నుంచి ఆరు గంటల వరకు కొనసాగనుందని తెలుస్తుంది ఎన్నికల కమిషన్ అధికారుల అందించిన వివరాల ప్రకారం. అలాగే ఆ పార్లమెంటు మొత్తం మీద ఆదిలాబాదు, పెద్దపల్లి, వరంగల్, మహబూబాబాద్, ఖమ్మం పార్లమెంటు స్థానాల్లోని పలు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఏడు నుంచి నాలుగు గంటల వరకే పోలింగ్ జరిగే అవకాశం ఉన్నట్లు మనకు తెలుస్తూ ఉంది. వాటిలో ఆదిలాబాద్ జిల్లాలో చూసుకున్నట్లయితే సిర్పూర్ కాగజ్ నగర్, ఆసిఫాబాద్ నియోజకవర్గాలు ఉన్నాయి. పెద్దపల్లి నియోజ పార్లమెంట్లో చూసుకున్నట్లయితే చెన్నూరు, బెల్లంపల్లి, మంచిర్యాల, మంథని ఈ అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. అలాగే వరంగల్ పార్లమెంట్ స్థానంలో భూపాలపల్లి ఒక అసెంబ్లీ సెగ్మెంటే ఉంది. అలాగే మహబూబాబాద్ విషయం పార్లమెంట్ స్థానానికి వస్తే అటు ములుగు, పినపాక, ఇల్లెందు, భద్రాచలం ఉన్నాయి. అలాగే ఖమ్మం పార్లమెంట్ స్థానాల్లో కొత్తగూడెం, అశ్వారావుపేట ఈ అసెంబ్లీ సెగ్మెంట్లలో మాత్రం ఈ ఏడు గంటల నుంచి నాలుగు గంటల మధ్య పోలింగ్ జరగనుంది. అలాగే మిగతా పార్లమెంట్ స్థానాలు మిగతా అసెంబ్లీ సెగ్మెంట్లలో మాత్రం ఏడు గంటల నుంచి ఆరు గంటల వరకు జరిగి జరగనుంది పోలింగు. అలాగే ఈ పోలింగ్ క్రమాన్ని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా విజయవంతంగా నిర్వహించేందుకు మొత్తం మీద భారీ ఎత్తున భద్రతా బలగాలను మోహరించింది ఎలక్షన్ కమిషన్. వారిలో కేంద్ర బలగాలు నూట అరవై ఆరు కంపెనీలు ఉండగా రాష్ట్ర బలగాలు డెబ్బై రెండు వేల మంది బల పోలీస్ బలగాలు ఉన్నారు. అలాగే ఇతర రాష్ట్రాల నుంచి ఒక ఇరవై వేల మంది పోలీస్ బలగాలను తెప్పించడం జరిగింది. వీరితో పాటు ఇతర సాయుధ బలగాలు మరొక నాలుగు వేల మంది పోలీసులు కావచ్చు, సాయుధ దళాలు కూడా ఇక్కడ ఎన్నికల నిర్వహణను సజావుగా సాగేందుకు విధిలో పాల్గొనే అవకాశం ఉంది, విధి నిర్వహణలో పాల్గొనే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అలాగే ఒక్క లక్ష ఐదు వేల సారీ మొత్తం మీద ఈవీఎంలను కూడా పెద్ద ఎత్తున అందుబాటులోకి ఉంచింది ఎన్నికల సంఘం. అలాగే ఒక లక్ష ఐదు వేల పంతొమ్మిది ఈవీఎంలతో సి బియు ఈవీఎంలను ఉంచగా, అలాగే నలభై నాలుగు వేల ఐదు వందల అరవై తొమ్మిది సియులను కూడా అందుబాటులోకి ఉంచినట్లు తెలుస్తూ ఉంది. అలాగే వీవీప్యాట్స్ విషయాన్ని చూసుకున్నట్లయితే టోట్ ఈసీఐఎల్ ఇంజనీర్లు ఎప్పటికప్పుడు వీటిని పర్యవేక్షిస్తూ ఉంటారు, సాంకేతిక సమస్యలు రాకుండా. అలాగే నిన్నట వరకు అధికారులు అందించిన వివరాల ప్రకారము మొత్తం మీద మోడల్ కోడ్ కండక్ట్ ఎన్నికల నియమావళి ఉల్లంఘించిన కేసులు సంబంధించి ఎనిమిది వేల ఆరు వందల కేసులు నమోదయ్యాయి. అలాగే మూడు వందల ఇరవై కోట్ల ఎనభై నాలుగు లక్షల నగదు జప్తు చేయబడిందని కూడా తెలుస్తూ ఉంది. అలాగే ఎన్నికల నిర్వహణలో మొత్తం ఒక లక్ష తొంభై ఆరు వేల మంది సిబ్బంది పాల్గొననున్నారు. అలాగే వీరిలో సెక్టోరల్ అండ్ రూట్ ఆఫీసర్లు ఒక మూడు వేల ఐదు వందల ఇరవై రెండు మంది ఉండగా, అలాగే సువిధ కింద పదకొండు వేల నూట పన్నెండు అనుమతులు కూడా, అంటే సమావేశాలు నిర్వహించుకోవడం కావచ్చు, ఇతరత్ర సంబంధించి ఎన్నికల ప్రచారానికి సంబంధించిన అనుమతులు విషయం ఉంటుంది. అలాగే ఎన్నికల ఫిర్యాదులు స్వీకరించడానికి ఏర్పాటు చేసినటువంటి సి విజిల్ నుంచి రెండు వేల మూడు వందల నలభై రెండు ఫిర్యాదులు అందాయి ఎన్నికల కమిషన్కు. పత్రిక అటు ప్రసార మాధ్యమాల ద్వారా ఓటు హక్కును ఓటు హక్కు విలువను కూడా ప్రచారం చేసింది. ఈ నేపథ్యంలో ఈసారి ఓట్ల శాతం పెరగనుందా, ఓటు వేసేందుకు ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఏ మేరకు ఆసక్తి చూపుతారు ఓటర్లు అనేది కూడా ఒక చర్చనీయాంశంగా మారిన పరిస్థితి. ఇక్కడ మొత్తం మీద ప్రతిసారి కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఓటు హక్కు వినియోగం ఎక్కువ జరుగుతూ ఉంది, పట్టణ ప్రాంతాల్లోనే తక్కువ జరుగుతున్న పరిస్థితి. ఈసారైనా పట్టణ ప్రజలు మారతారా అనేది మనం వేచి చూడాల్సిందే. ఏదేమైనప్పటికీ కూడా కొన్ని రోజులుగా ఉత్కంఠగా సాగిన ప్రచారం తర్వాత జరిగే పోలింగ్ పైనే అటు పార్టీ అభ్యర్థులు కావచ్చు, ఇటు ప్రజలు, రాజకీయ పరిశీలకుల దృష్టి అంతా కేంద్రీకృతమై ఉందన్న విషయం మాత్రం తీవ్ర ఆసక్తికరమైన పరిణామం. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో Srinivas, Siti Vision Hyderabad, vote studio.